మహబూబాబాద్ జిల్లాలో కిసాన్ పరివార్ ఆధ్వర్యంలో కిసాన్ పరివార్ వ్యవస్థాపకులు ననావత్ భూపాల్ నాయక్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. భూపాల్ నాయక్ పుట్టినరోజు సందర్భంగా పట్నంలోని జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి పండ్లను పంపిణీ చేశారు. ఆశా చిల్డ్రన్ హోంలో పిల్లలు కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం భూపాల్ నాయక్ అనుచరులు పిల్లలకు పండ్లు, పౌష్టికాహారం అందజేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ కిసాన్ పరివార్ వ్యవస్థాపకులు ననావత్ భూపాల్ నాయక్ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో కలకాలం జీవించాలని కోరుకున్నారు.
మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో గౌరవ శ్రీ ననావత్ భూపాల్ నాయక్ గారు కిసాన్ పరివార్ అధినేత వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన మొత్తం హాస్పిటల్లోని ఇన్పేషెంట్ రోగులందరికీ కూడా పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో వారి సంస్థ తరఫున అందరు మిత్రులందరూ వచ్చి ఇప్పుడే మరి ఇక్కడ రోగులందరూ కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. సో వారికి మరి భూపాల్ నాయక్ గారికి వారి జన్మదినం సందర్భంగా నా తరఫున, మా వైద్యులు, నర్సింగ్ సిబ్బంది అందరి తరఫున కూడా మరి వారి జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండా నూరేళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉండి మరి వారి యొక్క జీవితంలో అన్ని సాఫల్యాలు పొందాలని మరి భగవంతుని కోరుకుంటున్నాను.
గిరిజన ముద్దుబిడ్డ, సోషల్ వర్కర్, సామాజికవేత్త శ్రీ భూపాల్ నాయక్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారి మిత్రులందరూ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. వారు సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో వాళ్ళ రాజ వారి రాజకీయ జీవితం రోజురోజుకు దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారు ఇలాంటి సోషల్ కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చాలా చేయాలని కోరుకుంటూ thank you one and all.